అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఫ్లైట్లో ఉన్నటువంటి అందరూ చనిపోవడంతో పాటు అక్కడ బీజే మెడికల్ టవర్ని ఢీకొంటే ఆ ఫ్లైట్ దాంట్లో ఉన్నటువంటి ఇరవై మంది అక్కడికక్కడే సజీవ దహనమైపోయారు. మాంసపు ముద్దలుగా తేలారు ఒక్కొక్కరు. అయితే ఈ ప్రయాణానికి ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చే క్రమంలో అక్కడ ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ట్రావెల్ చేసిన కొంతమంది ఈ ఫ్లైట్లో ఉన్న కొన్ని డిస్కంఫర్ట్స్ని వాళ్ళు షూట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవి విపరీతంగా వైరల్ అయిపోయినాయి. ఎయిర్ ఇండియాలో, ముఖ్యంగా టాటా కంపెనీ నడిపేటువంటి ఎయిర్ ఇండియా విమానాల్లో ఇలాంటి డిస్కంఫర్ట్సా, ఇది ఇంటర్నేషనల్ ఫ్లైటా అని కూడా చాలామంది క్వశ్చన్స్ రైజ్ చేశారు. మనం కూడా మనం టీవీలో దానికి సంబంధించిన విజువల్స్ కూడా ప్లే చేసి మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేశాం. కానీ ఎవరైతే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ట్రావెల్ చేశారో వాళ్ళు అక్కడ దిగిపోయారు ఆ విమానాన్ని. ఇక ఇక్కడ అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్ళాల్సిన వాళ్ళు చెక్ ఇన్ అయిపోయారు, ఎక్కేశారు ఫ్లైట్. వాళ్ళకి తెలియదు పాపం, మరికొద్ది నిమిషాల్లోనే వాళ్ళు వాళ్ళ ప్రాణాలను పోగొట్టుకోపోతున్నారని చెప్పేసి తెలియదు. దానికి సంబంధించిన అంటే ఎవరైతే మనం ఫ్లైట్ ఎక్కే ముందు లేదంటే విదేశాలకి మనం వచ్చినప్పుడు ఇక్కడ వీడియోస్ తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటాం కదా. ప్రస్తుతం ఇండియాలో ఉన్నాం మేము, ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం, కొద్ది నిమిషాల్లోనే ఇక్కడ ఇండియాకి గుడ్ బై చెప్పేసి ఫ్లైట్ ఎక్కి మన దేశానికి రాబోతున్నాం అని చెప్పేసి ఇద్దరు యువకులు చేసినటువంటి ఒక వీడియో కన్నీరు పెట్టిస్తుంది. దాంతోపాటు ఆ విమాన సిబ్బందిలో నగాయితో శర్మ అనే ఒక విమాన సిబ్బంది, అంటే ఎయిర్ హోస్టెస్ ఉంటారు కదా, అక్కడ ఆ ఎయిర్ హోస్టెస్లో ఒకరైనటువంటి నగాయితో శర్మ మరికొద్ది నిమిషాల్లో తాను సజీవ దహనం కాబోతుందని చెప్పేసి తనకి తెలీదు, చనిపోయింది తను. ఈ వార్త తెలియగానే ఆమె కుటుంబ సభ్యులు ఆమె అంటే ఆమె చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఒక ఫోటో ఆల్బమ్ను పట్టుకొని చూపిస్తూ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ వెళ్తారు కదా మామూలుగా, ఈ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి కూడా ఫ్లైట్ డిజాస్టర్లో ఉన్నారని చెప్పేసి తెలిస్తే మామూలుగా మీడియా వాళ్ళు వెళ్ళి పలకరించే ప్రయత్నం చేస్తారు, ఏం జరిగింది, మీ కూతురు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తారు. అడిగితే ఆ ఫోటో ఆల్బమ్ చూపించి కన్నీళ్లు పెట్టుకుంటున్న తీరు చూస్తే గుండెలను పిండేస్తుంది. ఇంకా ఇంతమంది ఎలా అంటే ఎంతమంది ఉన్నారు ఎలా అంటే విండో సీట్లో కూర్చొని నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కానని చెప్పి చెప్పినోళ్ళు, అసలు ప్రపంచాన్ని పూర్తిగా చూడకుండానే రెండు నెలల వయసులోనే మరణించిన వాళ్ళు, ఒక్కొక్క మృతదేహాన్ని చూస్తూ ఉంటే మీరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చూసే ఉంటారు, ఒక్కొక్క మృతదేహం కాలిన తీరు చూస్తూ ఉంటే గుండెలు అవిసేలా రోధిస్తున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తు తెచ్చుకుంటే రెండు వందల నలభై రెండు మంది, వారితో పాటు ఇరవై మంది మెడికోలు, అంటే భవిష్యత్తులో దేశానికి సేవ చేయాల్సిన వాళ్ళు మన దేశం వాళ్ళే కాదు, నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, వారితో పాటు యాభై మూడు మంది బ్రిటన్ వాళ్ళు, ఒక కెనడా, ఒక పోర్చుగల్, ఇలా ఇంటర్నేషనల్స్ ప్యాసింజర్స్ అందరూ ఆ ఫ్లైట్లో ఉన్నారు. ఇది ఎవరి తప్పు, ఎవరి మీద నిందలేయాలో తెలియని పరిస్థితి. దేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడింది. భవిష్యత్తులో ఎవరైనా అంటే చాలామంది కలలు కంటారు కదా, విమానాన్ని ఎక్కాలి మేము భవిష్యత్తులో, మా తల్లిదండ్రులు నాతో పాటు విమానంలో తీసుకెళ్ళాలి. ఇంతకుముందు అంటే కార్లో ట్రావెల్ చేస్తే ముందు సీట్లో డ్రైవర్ సీట్లో నేను కూర్చోవాలి, వెనక సీట్లో నా అమ్మ నాన్న కూర్చోబెట్టాలని ఎలా అయితే కలలు ఉండేవో, ఇప్పుడు జనరేషన్కి నాతో పాటు నా అమ్మ నాన్న తీసుకెళ్ళి విమానాన్ని ఎక్కించాలి, ఇలాంటి ఒక కలలు కంటూ ఉంటారు. ఈవెన్ నేను కూడా నేను కూడా కలలు కంటా, మా అమ్మ నాన్న నాతో పాటు విమానం ఎక్కించాలని చెప్పి. అలాంటి జనరేషన్లో ఇలా ఇంత పెద్ద పెద్ద విమాన ప్రమాదాలు జరుగుతూ ఉంటే, అది కూడా ఇండియాలో, అది కూడా ఒక తెలుగు వ్యక్తి ఈ పౌర విమానయాన శాఖకి మంత్రిగా ఉన్నప్పుడు జరిగి ఉంటే, జరిగింది ఆల్రెడీ. సో ఇది ఇంకా ఎంత బాధాకరం, ఎంత దురదృష్టకరం. ఇప్పుడిప్పుడే రెండు వేల ఇరవై ఐదులో మన మన మంత్రి, మన శ్రీకాకుళం వ్యక్తి రామ్మోహన్ నాయుడు దీనికి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంత పెద్ద ప్రమాదం జరుగుతాం నిజంగా దురదృష్టకరం. సో దానికి సంబంధించిన వీడియో ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, లేదంటే ఆ ఫ్లైట్లో జర్నీ చేసిన వాళ్ళు అని కొంతమంది కొన్ని నిమిషాల ముందు చనిపోతారని తెలియకుండా, అంటే ఎవరికి మనం కొద్దిసేపట్లో చచ్చిపోతారని ఎవరికి తెలియదు, చావు ముందుగానే తెలిసిన వ్యక్తులు ఏరో కొద్దిమంది ఉంటారు. ఇలాంటి ప్రమాదాల్లో అసూలు బాస్తామని చెప్పి ఎవరు అనుకుంటారు చెప్పండి. సో దానికి ముందు వారు గడిపినటువంటి కొన్ని క్షణాలు, వారు చనిపోయారని వార్త తెలిసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రోధించిన తీరు ఒకసారి మీ కళ్ళ ముందు కూడా ఉంచే ప్రయత్నం చేస్తుంది ManamTV. ఆ వీడియోలో ఒకసారి మీరు కూడా చూడండి.
Goodbye, India. We are at the airport, just boarding. Goodbye, India.
Bye, goodbye. ten hour flight back to England.
Thank you. Um, what's your biggest takeaway, Jamie?
We've done this already.
On a different thing.
All right. Um, what's my biggest takeaway?
Oh.
I don't know.
Yeah, fascinating. Great. Thanks. Thanks for your contribution. <laughs> Uh, okay. Yeah, my biggest takeaway is don't lose your patience with your uh, partner.
Yeah, you're already starting to. You've already snapped at me while we're having chai at the airport. You see, you've learnt nothing.
Going back happily, happily.
Going back happily happily అంటూ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ రికార్డ్ చేసుకున్న వీడియో నిజంగా చూడండి, వాళ్ళ దాంట్లో ఎంత హ్యాపీగా ఉన్నారు. కొద్ది క్షణాల్లోనే మేము మంటల్లో కాలిపోతాం, మేము ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతాం. నిజంగా చాలా బాధాకరం. వీరితో పాటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇద్దరు శిశువులు ఉన్నారు దాంట్లో. నెలలు నిండకుండా, అంటే కనీసం కళ్ళు కూడా తెరిచారో లేదో వాళ్ళు, పూర్తిగా వాళ్ళ అమ్మ ఎవరు వాళ్ళ నాన్న ఎవరు చూసుకునే అంత కూడా లేదు వాళ్ళకి, చనిపోయారు. చాలా దురదృష్టకరం. దీంతో పాటే నగాయితో శర్మ అనే ఒక అదే ఎయిర్ హోస్టెస్ చనిపోవడం జరిగింది దాంట్లో. దాంతోపాటు మిగతా వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది. ఒకసారి ఆ ఫ్యామిలీ బాధపడ్డ తీరు కూడా ఒకసారి చూద్దాం మనం.
మొత్తానికి మన కంట్లో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. అసలు వార్త తెలిసిన వెంటనే ప్రతి భారతీయుడు ఉలిక్కి పడ్డారు అన్న మాట మాత్రం నిజం. మనం ఎక్కడెక్కడో ప్రపంచ దేశాల్లో విమాన ప్రమాదం జరిగింది, ఆ చెట్టు పైన విమానం కూలిపోయింది, ఈ స్కూల్ పైన విమానం కూలిపోయింది అంటే డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఎంత డెవలప్ అవుతుంటే అన్ని ప్రమాదాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. టాటా ఎయిర్లైన్స్కి ముందు నుంచే వార్నింగ్ వస్తుంది. ముఖ్యంగా ఈ బోయింగ్ విమానాలకు సంబంధించి, ఈ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానాలకు సంబంధించి వీటిలో కొంత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి లాస్ట్ వన్ ఇయర్గా కూడా చాలా క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి. ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా విపరీతమైనటువంటి సో సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎక్స్ వేదికగా చాలామంది పోస్టులు పెట్టారు. మనకంటే ఎక్కువగా విమాన ప్రయాణాలు చేసేటువంటి మధ్యతరగతి వాళ్ళకి తక్కువ కాబట్టి, కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్లో డైలీ రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఇట్లాంటి ఇది ఇంటర్నేషనల్ ఫ్లైటా, ఎందుకు ఇంత డిస్కంఫర్ట్స్, దీంట్లో కనీసం ఏసీ పనిచేయదు, చెమటలు పడుతున్నాయి, ఎల్ఈడి స్క్రీన్ పనిచేయదంటూ రీసెంట్గా కూడా ఈ విమానం పైన ఏదైతే ఈరోజు క్రాష్ జరిగిందో ఇదే విమానం పైన రైజ్ చేసి ఎయిర్ ఇండియాని ట్యాగ్ చేసి వాళ్ళు క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇంత పెద్ద ప్రమాదం జరిగిందా కూడా ఈ టాటా సంస్థ దానిపైన స్పందించకపోవడం కానీ, లేదంటే దానిపైన రియాక్ట్ అయ్యి దానిపైన చర్యలు తీసుకోకపోవడం అత్యంత బాధాకరం. ఏది ఏమైనా ఈరోజు విమాన ప్రమాదంలో భారతీయులను కోల్పోయాం. భారతదేశంపై నమ్మకం పెట్టుకొని, భారత ఎయిర్లైన్స్పై నమ్మకం పెట్టుకొని విదేశాల నుంచి వచ్చి మన విమానం ఎక్కి మన దేశంలో మన భూమిపైన ప్రాణాలు కోల్పోయిన విదేశీయులను కూడా చూసాం మనం. అత్యంత దారుణం, అత్యంత బాధాకరం, అత్యంత దురదృష్టకరం. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, బిజినెస్ మ్యాన్ల దగ్గర నుంచి భావితరాలకు వైద్యాన్ని అందించే ఇరవై మంది వాళ్ళు ఫ్లైట్లో లేరు, అయినా కూడా దురదృష్టం వాళ్ళు వెంటాడింది. అదే బిల్డింగ్లో పడటం ఏంటి, వాళ్ళు చనిపోవటం ఏంటి, వాళ్ళు కూడా కనీసం ఊహించి ఉండరు ఈ దుర్ఘటనని. వారి ఫ్యామిలీలు ఎలా ఫీల్ అవుతున్నాయి ఈ టైంలో, ఎవరు బాసటగా నిలుస్తారు? కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది టాటా ఇండస్ట్రీస్ వాళ్ళకి, కానీ ప్రాణాలు ఎవరు తీసుకొచ్చిస్తారు వాళ్ళకి? సో ఇది ప్రస్తుతానికి దీనిపైన ఉన్నటువంటి అప్డేట్. ఇది వాళ్ళ రోధిస్తున్నటువంటి తీరు, ఎమోషనల్ అయిపోతున్నా చెప్తుంటే. చూద్దాం ఇంకా అహ్మదాబాద్ సిపి ప్రకటించిన దాని ప్రకారం, జితేంద్ర సింగ్ జ్ఞాన్ సింగ్ ప్రకటించిన దాని ప్రకారం చూస్తే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తూ ఉంది. ఇంకా ఎక్కువ మంది దీంట్లో ప్రాణాలు కోల్పోవద్దనే కోరుకుందాం. ManamTV కూడా అదే కోరుకుంటుంది, యావత్ భారతదేశం కూడా అదే కోరుకుంటుంది. సో మొత్తానికి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. దీనిపైన ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. Keep watching Manam TV.